Hi friends, welcome to Gana Maddilety channel. రైతు సోదరులందరికీ, నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్ అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ చూస్తున్న కోడె దూడది రెండు పళ్ళ కోడె దూడ ఫ్రెండ్స్, అమ్మకానికి ఉంది. సో ఇది ఆల్రెడీ పందాల్లో పాల్గొంది రెండు పళ్ళ సైజులో. సో మూడు చోట్ల పాల్గొందంట. సో పందాలు కూడా తీసిందంట. ఇక్కడ చిన్న పొదిళ్ళ దగ్గర ఒక పందెం ఆడింది, పసుపుల దగ్గర ఒక పందెం ఆడిందంట ఫ్రెండ్స్. ఇంకా వేరే ఒక చోట ఆడిందంట. సో ఇస్మాయిల్ గారిది నక్కవాగుల గ్రామం, నక్కవాగులపల్లె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు ఇస్మాయిల్ గారు. ఇక్కడ చూస్తున్న రైతుది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. సింగిల్ కోడేని అమ్ముతారు. సో రైతు సోదరులకు ఎవరికైనా నచ్చింది కోడెకు, ఈ కోడె రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. సైజ్ వచ్చేసి యాభై తొమ్మిది అంగుళాలు ఉంది, ఇంకా రెండు పళ్ళతోనే ఉంది కోడె. సో అరవై మూడు సైజుకు అరవై నాలుగు సైజుకు వచ్చే కోడె ఇది. సో భారీ సైజు కోడె అవుతుంది. సో నచ్చితే మాత్రం రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. పందెం కోడె. సో ఫ్రెండ్స్, పందెం కోడలకు కొంచెం రేటు ఎక్కువనే ఉంటుంది. సో అలా చెప్తారు. సో రైతు చెప్పింది ఫైనల్ కాదు కదా, మీకు ఇష్టమున్న రేటు అడగండి, ఇంకా మీరు బార్గెన్ చేసుకోండి, మీకు నచ్చితే కొనండి. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉన్నా, ఇలా వీడియోస్ ఏమైనా ఉంటే, పందెం కోడలు కానీ వ్యవసాయం కోడలు కానీ నా ఛానల్కి మీరు పెట్టాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.